భద్రాచలం సీతారామచంద్ర స్వామి దేవాలయం ఈవో రమాదేవిపై దాడి జరిగింది. దేవాలయానికి సంబంధించిన భూముల్లో అక్రమ నిర్మాణాలను అడ్డుకోవడానికి ఆంధ్రప్రదేశ్లోని పురుషోత్తపట్నం వెళ్లారు ఈవో రమాదేవి, దేవస్థానం సిబ్బంది. ఆ సమయంలో ఒక్కసారిగా ఈవో పైన, దేవస్థానం సిబ్బందిపైన ఆక్రమణదారులు దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో ఈవో రమాదేవి స్పృహ తప్పి పడిపోయారు. వెంటనే ఆమెను భద్రాచలంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. భద్రాచలం సీతారామచంద్ర స్వామి దేవాలయం భూములు అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం పురుషోత్తపట్నం గ్రామంలో ఉన్నాయి. ఈ భూములు స్వాధీనం కోసం కొంతకాలంగా దేవస్థానం సిబ్బంది ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. మరోవైపు దేవస్థానం ఆధ్వర్యంలో గోవుల కోసం ప్రత్యేకంగా షెడ్డు నిర్మాణం చేపట్టి అభివృద్ధి చేస్తున్నారు. అప్పటి నుంచి భూములను కబ్జా చేస్తున్న పురుషోత్తపట్నం గ్రామస్తులు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ప్రతిరోజు దేవస్థానం సిబ్బందికి పురుషోత్తపట్నం గ్రామస్తులకు వివాదం సాగుతోంది. తాజాగా దేవస్థానం భూముల్లో మళ్లీ నిర్మాణాలు చేపట్టాలని ప్రయత్నం చేయగా నిన్న ఆలయ సిబ్బందికి పురుషోత్తపట్నం గ్రామస్తులకు మధ్య వివాదం జరిగింది. ఇవాళ అక్రమ నిర్మాణాన్ని అడ్డుకోవడానికి వెళ్లిన ఈవో రమాదేవి ఆలయ సిబ్బందిపై కబ్జాదారులు దాడి చేశారు.